ਸਾਰ ਪਾਸੇ ਪ੍ਰਾਈਮਰ ਨੂੰ ਪ੍ਰੋਗਰਾਮ ਕਰਕੇ ਕੰਟੀ 1030 ਮਾਗੇ ਮੁਸਤਫਾ देश के तकने हाईप्रोफाइल वाले के लगने में नहीं हो এই <laughs> নাও పురుగుల మందుల మీద కూడా బాగా జీఎస్టీ వలన రేట్లు తగ్గి రైతులకు అందుబాటులోకి వచ్చినాయి ఈ యొక్క రైతులకు ఈ విషయం తెలియజేయాలనే ఉద్దేశంతో ప్రభుత్వం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు రైతులందరినీ చైతన్యవంతులు చేయండి ఈ మాదిరిగా రేట్లు తగ్గినాయి కాబట్టి మీరందరూ కూడా ఈ పట్టణాలలో భారీ సంఖ్యలో ర్యాలీ ర్యాలీని ర్యాలీ ద్వారా ప్రజలకు ఈ విషయం తెలియజేయాలని చెప్పడం జరిగింది దాంట్లో భాగంగానే అగ్రికల్చర్ అధికారులు అందరి ట్రాక్టర్ల ట్రాక్టర్ల ఓనర్లతో అందరితో మాట్లాడి ఈరోజు సాయంత్రం ఐదు గంటలకు మనం ర్యాలీ ప్రారంభించడం జరిగింది సుమారు వంద ట్రాక్టర్లు ఈ ర్యాలీలో పాల్గొన్నాయి మరి మనం అందరం కూడా మైదుకూర్ రోడ్డు వరకు పోయి ఇక్కడ నుంచి శివాలయం ఇది మైదుకూర్ రోడ్డు మళ్ళీ తిరిగి మళ్ళా మైదుకూర్ రోడ్డు మార్కెట్ యార్డు వరకు రావడం జరిగింది కాబట్టి ర్యాలీలో ర్యాలీ భారీ సంఖ్యలో పాల్గొనే మీకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటూ రైతులందరూ కూడా గ్రామీణ ప్రాంతాలలో పురుగుల మందులు తగ్గినాయి ఈ మాదిరిగా ట్రాక్టర్లు వస్తువులు తగ్గినాయి గొర్రు గుంటక మరి అన్నీ కూడా తగ్గినాయి కాబట్టి మనం కొనేటప్పుడు జిఎస్టీ ఎంత తగ్గింది ఏం ఏమని మీరు ప్రతి రైతు కూడా కొనే వాళ్ళతో కొనే మాట్లాడుకొని జిఎస్టీ ఎంత తగ్గింది గతంలో ఎంత ఉంది ఇప్పుడు ఎంత తగ్గింది అనేది కూడా మీరు అందరూ కూడా కొనుగోలు చేసే వాళ్ళందరూ కూడా తెలుసుకొని మరి ప్రభుత్వం ఇచ్చిన ఈ రాయితీని మనం అందరం కూడా పొందాలని కోరుకుంటూ ఈరోజు ఈ ట్రాక్టర్ ర్యాలీని కానీ మరి రేపు ఇచ్చే ఆటో కార్మికులకు పదహైదు వేల రూపాయలు కానీ అందరూ మనమందరం ఈరోజు పాల్గొని జయప్రదం చేసినాం మరి ఒక అగ్రికల్చర్ ఆఫీసర్ మరి ఏడి అనిత గారి పిలుపు మేరకు మీరు అందరూ రావడం జరిగింది కాబట్టి మీరందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున్న ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ర్యాలీ జయప్రదం చేసిన మీకు అందరికీ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాం అగ్రికల్చర్ ఇంప్లిమెంట్స్ పైన కానీ అనుకూట్ల పైన కానీ తర్వాత విత్తనాలు పైన అయితే ఎటువంటి ముందు నుంచి కూడా ఎటువంటి జిఎస్టీ లేదు కాబట్టి అప్పుడు దాంట్లో ఏం మార్పు లేదు ఎరువుల్లో తీసుకున్నట్లయితే ముడి ముస్ రా మెటీరియల్ పైన అది జిఎస్టీ తగ్గించినారు ఐదు శాతానికి తర్వాత పురుగు మందుల్లో బయోసెసిపల్స్ పైన మాత్రం జిఎస్టీ తగ్గింది మన తర్వాత టైర్స్ పైన కూడా జీఎస్ తగ్గించడం జరిగింది సో దీనివల్ల రైతులు చాలా డబ్బులు ఆదా ఆదవుతాయి ట్రాక్టర్ పైన అయితే దాదాపు నలభై వేలు తర్వాత డోన్స్ పైన అరవై ఒక్క వేలు పైన తగ్గింది సో రైతులు చాలా ఉపయోగంగా ఉంది జీఎస్ తగ్గించిన రైతు